కేంద్ర ప్రభుత్వం నుండి అధిక నిధులు తీసుకువచ్చి డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తానని 11వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి ఏరుకొండ కావ్యశ్రీహరి తెలిపారు. తన కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. 11వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి ఏరుకొండ కావ్యశ్రీహరి ఆదివారం డివిజన్లోని అర్బన్ కాలనీలో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి అధిక నిధులు తీసుకువచ్చి వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సోమగోని దినేష్ గౌడ్, కంకణాల సతీష్ రెడ్డి, అన్నిమల్ల యాదగిరి, వరికుప్పల సాయి, ముష్టిపల్లి బాలకృష్ణ, అనుముల మంజుల, భార్గవి, పరమేశ్వరి, వెంకన్న, ఈశ్వరమ్మ, హంసమ్మ, నాగమణి, బీజేపీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా సర్వీస్ ఇస్తాను నేను. సార్ అవకాశం.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, నా పేరు ఏరుకొండ హరి.
మీ పేరు?
అంతేనా? చిన్నమ్మా. అమ్మ భార్య కావేసి అన్ని పోటీ చేస్తుంది సార్. సార్ అవకాశం ఏంటి? చదువుకున్న వాళ్ళం, యువకులం, పని చేస్తా, సర్వీస్ ఇస్తాం మీకు. ఇప్పుడు కార్పొరేషన్ అయింది బీజేపీ, ఖచ్చితంగా పైనుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా మన వార్డు అభివృద్ధి చేపిస్తా.
మేడం.
పాంప్లెట్ ఖచ్చితంగా మనం సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకొని ఖచ్చితంగా మన వార్డు అభివృద్ధి చేస్తాం. మేడం, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. పార్టీలకు అతీతంగా చదువుకున్న యువకులం ఇక్కడ అవగాహన ఉంది.
అంటే నేను ఇంటికి దగ్గరలో ఉంటా, శివయ్య దగ్గర.
పని చేస్తా, మీకు సర్వీస్ ఇస్తా.
మేము చేసేదే మోదీ
చాలా అది.
ఎందుకంటే దేశం కోసం పోరాడుతుండు, ఆయన శక్తి ఏందో మాకు తెలుసు.
సరే మేడం, okay madam,
మేము దేవుని ప్రార్థన చేస్తాము, ఏ పార్టీ గెలవాలన్నా ఆ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది.
okay madam, okay madam.
దేవుడు పార్టీ.
అరే ఏమొద్దు లేరా.
పోటీ చేసింది సార్. చదువుకున్న వాళ్ళం, యువకులం, పని చేస్తాం, మీకు సర్వీస్ ఇస్తాం. మీకు అవకాశం ఇవ్వండి బీజేపీకి. ఎందుకంటే ఇప్పుడు కార్పొరేషన్ అయింది, సెంట్రల్ నుంచి ఫండ్స్ కొట్లాడుకొని తెచ్చుకొని ఖచ్చితంగా మన వార్డు అభివృద్ధి చేస్తాం.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
మేమే పోటీ చేస్తున్నాం సార్ బీజేపీ నుంచి. ఒకసారి అవకాశం ఇవ్వండి.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఈ కార్పొరేషన్లో బీజేపీకి అవకాశం ఇవ్వండి, మీకు సర్వీస్ ఇస్తా, చదువుకున్న యువకుడిని పని చేస్తా. Okay madam. అవునా?
కొంచెం.
మేమే చేస్తున్నాం సార్ పోటీ బీజేపీ నుంచి. మీకు చెప్పనవసరం లేదు, శివ ఉండు. అవకాశం ఇవ్వండి.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి మేడం.
ఉండా పెద్ద?
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నా నమస్కారం అన్న, నా పేరు ఏరుకొండ హరి, నా కావ్యశ్రీ. మేమే పోటీ చేస్తున్నాం సార్ బీజేపీ నుంచి. కౌన్సిల్లో పోయి కొట్లాడి మన వార్డుకు నిధులు తెప్పించి ఖచ్చితంగా అభివృద్ధి చేపిస్తాం. ఇప్పుడు కార్పొరేషన్ అయింది, బీజేపీ నుంచి డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి. ఒకసారి అవకాశం ఏంటి, మనం అభివృద్ధి చేపించుకుందాం. Okay. Janata party, Bharatiya Janata party, Bharatiya Janata party. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
హరిబాయ్, వెళ్తున్నా, ఫోన్ చేస్తున్నా.